నిఖిల లోక పావని ధైర్యలక్ష్మి గజలక్ష్మి ధనలక్ష్మి ఆదిలక్ష్మి వారికి కొంగు బంగారమై నిత్య సేవలలో దోషము నివారణ చేసి కాపాడిన ధైర్యలక్ష్మి నిన్ను పిలుచుకుంటిమిరా రావమ్మరా. ఓ గురువే సర్వలోకానం, సమస్త లోకాలకి గురువు దైవం కన్నా గొప్పవాడని చెప్పారు. మరి దైవం గురువుని చూపించలేదు, గురువు దైవాన్ని చూపిస్తాడు. కనుక గురువుచే మోక్షం అందిన వాళ్ళు ఉన్నారు. సత్యవ్రతుడు, పరమహంస, వివేకానంద, రమణ మహర్షి, ఇటువంటి వాళ్ళంతా కూడా గణనీయులందరూ కూడా పొందున్నారు. మరి ఈ లక్ష్మీదేవిని ఆరాధించినటువంటి వాళ్ళు అందరికీ సుఖమే అని కృష్ణదేవరాయలు ఆలోచిస్తే, ఆ రాత్రి ఇట్లా కాదబ్బాయి, నువ్వు పరిసంచారం చేసిరా చూడు అన్నారు. అప్పుడు ఆయన తిమ్మరసుని తీసుకుని వెళ్ళాడు. వెళితే పోతూ ఉంటే దారిలో కొండ మీద నుంచి పెద్ద బండ వచ్చి పడిపోయింది. ఏందబ్బా పడిపోయిందంటే అంత కొండ మీద నుంచి వచ్చే బండ కింద ఒక గడ్డి పూస ఆగిపోయింది. చాలా విచిత్రం. అక్కడి నుంచి ఒక పక్కన చూస్తే ఒక గోవు మరి బిడ్డకి పాలు ఇస్తూ పడిపోయింది. బిడ్డ తాగుతూ ఉంది. ఆ బిడ్డని కాలుతో కూడా తన్నకుండా చూస్తూ ఉంది. ఇదొక విచిత్రం. సరే, ఇంకా అక్కడ నాలుగు పక్కల నాలుగు బావులు ఉన్నాయి, మధ్యలో ఒక బావి ఉన్నది. నాలుగు బావులు సమృద్ధిగా వర్షం కురిచి బావులు నిండా నీళ్లు ఉన్నాయి. పోయినటువంటి వాళ్ళకంతా కొరత లేకుండా దప్పికైనటువంటి వాళ్ళకి ఇస్తున్నారు. గృహస్థులు ఇళ్లల్లో సంసారం చేసుకున్న వాళ్ళకు కూడా అందిస్తున్నారు. అప్పుడు ఏంటి విచిత్రము అని వచ్చి మళ్ళా తిమ్మరుసుని అడిగారు. అప్పుడు ఆయన చెప్పుకొచ్చాడు, నాలుగు బావులు ఎప్పుడూ ధర్మ నిర్ణేతలుగా ఉన్నారు. ఇవాళ కూడా ఇక్కడ ఉన్నారు కదా ధర్మ నిర్ణేతలు. కానీ దైవ కార్యాలు చేసేవాళ్ళు, దాన ధర్మం చేసేవాళ్ళు, పరోపకారంగా ఉండేవాళ్ళు, మరి ఆచరణ తప్పకుండా నడుచుకునేవాళ్ళు, మరి ప్రేమ స్వరూపంగా అందరితో అనుకూలంగా ఉండేవాళ్ళు ధర్మ నిర్ణేతలు. ధర్మము అంటే తప్పకుండా తూచా తూకుడు చేసుకునేవాళ్ళు. ఆ ధర్మం తెప్పి మాట్లాడుతా అధర్మానికి వచ్చి పాపాన్ని చేసుకునేవాళ్ళు కొంతమంది.